జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది, ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల పదహారు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత పద్నాలుగు తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే కుం మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా ఉన్నాయి. అనగా అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది. ప్రధానంగా పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల పదహారు నుంచి కూడా షష్టమ భావములో వీరికి కన్యారాశిలో ఆయన ప్రవేశం చేయడం వల్ల అధికారుల అండదండలు పుష్కలంగా లభిస్తుంది. పోటీ ప్రపంచంలో మీరు మీదైనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ, లేక ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, రాజకీయ నాయకులకు పదవులు కానీ రావడానికి అవకాశం ఉంది. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో సంచరించడం వల్ల భూములకు సంబంధించి, వాహనాలకు సంబంధించి అనుకూలత ఉంటుంది, లాభాలు బాగుంటాయి. కొన్ని వివాదాలను కూడా మీరు పరిష్కరించుకోగలుగుతారు, సంతోషంగా ముందుకు వెళ్తారు, ధైర్యంగా చాలా పనులు చేయగలుగుతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తరువాత కన్యారాశిలోనికి ప్రవేశించడం వల్ల అది షష్టమ భావం కావడం వల్ల మీకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది, జన సహకారం బాగుంటుంది, వ్యాపార అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటున్నాయి. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా నాలుగు ఐదు భావాల్లో అనగా ఆయన కర్కాటక సింహరాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు, సంతోషకర వాతావరణం, కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక లాభములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు ఎప్పటి నుంచో. ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా ఆయన కుంభరాశిలోనే పదకొండవ భావంలో లాభంలో సంచరించడం వల్ల అన్ని రంగాల్లో కూడా మీరు అందివేసిన చేయిలాగా ముందుంటారు. మీరు అనుకున్న పనులు నిర్వర్తించుకోగలుగుతారు. ఆదాయం అనుకూలంగా ఉంటుంది. లాభసాటిగానే ముందుకు సాగుతారు. ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. మరి ఈ రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు ఈ సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారికి అనుకూలంగా ఎక్కువ సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే భాగ్య వ్యయాధిపతి అయినటువంటి ఈ గురువు సెప్టెంబర్ మాసం అంతా కూడా తృతీయములో మిథున రాశిలో సంచరించడం వల్ల కొందరు పెద్దల సహకారం సరిగా ఉండదు. అలాగే విద్యా సంబంధమైన విషయాలంతా కొంచెం ప్రతికూలంగా ఉంటున్నాయి. పని భారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఇక దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు మీకు వ్యయములో పదకొండవ ఇంట మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏలినాటి శని మొదటి భాగంలో ఉన్నారు కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమవుతుంది. ఒక్కోసారి పనివారి సహకార లోపం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఇక పంచమంలో సింహరాశిలో కేతు సంచారం వల్ల సంతానం విషయంలో కానీ లేకపోతే ఆలోచనల విషయంలో కానీ కాస్త నిరాశ, అశాంతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మేషరాశి వారు పంచమంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఏమాత్రం అవకాశం ఉన్నా శనీశ్వర దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంత దూరం వెళ్ళలేని వారు శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వహించినా కూడా కొంతవరకు మీరు ఉపశమనం పొందగలుగుతారు. అలాగే తృతీయములో గురువు కూడా మీకు కొంచెం ప్రతికూలంగా ఉన్నాడు కనుక దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురుచరిత్ర పారాయణం, శనగలు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.